నీకు మేలు కలగాలి అంటే, నీకు మనోహరము కలగాలి అంటే ఐక్యతలోనే మనకి కనబడుతుందని బైబిల్ గ్రంథం సమాధానం ఇస్తుంది. నువ్వు మనోహరంగా ఉండాలి, నీ జీవితం మధురంగా ఉండాలి, ఈ జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలి, ఈ జీవితం మేలుకరంగా ఉండాలి అన్నప్పుడు నీ యొక్క పక్క సహోదరులతో, నీ సంఘ సహోదరులతో చక్కగా పలకరింపులతో, ప్రార్థనలతో, వాక్యముతో, సవాసంతో ఏకముగా కూడి యేసుక్రీస్తు రాకడ సమీపంగా ఉందని దేవుని కార్యాలు, అనేక ఆత్మల రక్షణ కార్యాలు కొరకు ప్రార్థన చేస్తే మేలు జరుగుతుంది.
పరిశుద్ధ